ఈ వృశ్చిక రాశిలో 3 గ్రహాలు ఘోషిస్తున్నాయి. దాని వలన వీళ్ళు అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు, కొన్ని పనులు చేతికాడుకొచ్చి చేజారిపోతున్నాయి. మరి విద్యార్థులకి ఆటంకాలు, మతిమరుపు ఎక్కువగా రాబోతుంది. చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. మరి నిరుద్యోగులకి మంచి అవకాశాలు, ఉద్యోగ విశేషాలు రాబోతున్నాయి. దాంట్లో కూడా ఆ భగవంతుడు దయ వల్ల మీకు అన్ని విజయాలు రాబోతున్నాయి. మరి మీకు శారీరకమైన శ్రమ ఎక్కువగా కనబడుతుంది. మీరు ఎంతో కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎంత కష్టపడ్డా కూడా చూసే జనాల వరకు నీకేం తక్కువయ్యా, పెద్ద స్థాయిలో ఉన్నావు, డబ్బులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అని మీ మీద అనుకుంటుంటారు ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి. మరి ప్రేమ విశేషాలలో చాలా వరకు జాగ్రత్తలు కొన్ని పాటించాలి. అధిక ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి అప్పులు ఎక్కువగా మీరు ఇవ్వకూడదు. అప్పు ఇచ్చారనుకోండి, ఇక ఇది మతిమరస్తమే, ఇక అవి మళ్ళీ తిరిగి రావు. ఇస్తాను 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 అంటారు, మిమ్మల్ని తిప్పుతూనే ఉంటారు, చక్ర పరాట తిప్పినట్టు తిప్పుతుంటారు. మరి అధికారులు, పెద్ద పెద్ద అధికారులతో మీకు కొన్ని పనులు, కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మీరు చేసే ఉద్యోగ విశేషాలలో ప్రమోషన్, ట్రాన్స్ఫర్ కానీ, ఇక్కడి నుంచి వేరే ఊరికి పోవటం కానీ, అలాంటివి మీకు పెద్ద పెద్ద కార్యక్రమాలు అనేది పూర్తి కావాల్సిన యోగాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. ప్రభుత్వ పరీక్షలో రాయాల్సిన వాళ్ళందరికీ మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. కాబట్టి పెళ్ళిళ్ళు కొంచెం లేటుగా కనబడుతున్నాయి, ఆలస్యంగా ఉంది. మరి మీ పేరు బలంలో గృహప్రవేశాలు దాంట్లో కూడా కొన్ని నిదానమే కనబడుతుంది. అధిక స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. అధిక స్నేహం వలన ప్రాణానికి మోసం అంటారు. కాబట్టి మీ నుంచి మీ కింద ఉండవలసిన వాళ్ళు, అంటే మీ కొడుకులు, బిడ్డలు, కొడుకులు, మనవలు, మనవరాళ్ళు, వాళ్ళ నుంచి మీకు కొంచెం లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. పెద్ద పెద్ద సమస్యలు మిమ్మల్ని ఆ స్థాయిలో నుంచి రోడ్డు మీదకి వచ్చే మార్గాలు కూడా కొంచెం కలిపే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి తొందరపాటు అనేది ఎక్కువగా ఉండకూడదు. మనశ్శాంతత అనేది ఉండాలి. మరి ఎన్నో దేవుళ్ళు, ఎన్నెన్నో గుళ్ళు వెళ్తున్నారు, ఎన్నో పూజలు చేస్తున్నారు. ఎన్ని పూజలు చేసినా కూడా ఫలించుకోకుండా మనసుకంతా మానసికమైన ఇబ్బందులు పడుతున్నారు మీరు. మరి ఈ మానసికమైన ఇబ్బందులు పడే వాళ్ళందరికీ ఒక మంచి టైము, ఒక యోగం, ఒక నక్షత్రము, ఒక గడియ, అది మీకు ఇప్పుడు స్టార్ట్ అయ్యే యోగం దగ్గరికి వచ్చేసింది.